ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం నూతన సంవత్సరాన్ని, దైవార్చన నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరాన్ని ఆగమన కాలముతో ప్రారంభిస్తూ ఉన్నాం. ఆగమన కాలం, ఈ ఆగమన కాలం మనం పయనించే ఈ గమనాన్ని కొంతసేపు ఆపి రాబోయేటువంటి గమనం కోసం ఎదురు చూడటమే ఆగమన కాలం. క్రీస్తు రాజు కోసం మనము ఎదురు చూసేటువంటి కాలం. ఇప్పటి వరకు అనేకమైనటువంటి చింతనలతో, అనేకమైనటువంటి మన యొక్క జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, జీవిత ప్రయాణంలో ఎదురయ్యేటువంటి మన ప్రయాణం అంతా ఎప్పుడు ఎప్పుడు చూసినా కొంత అలజడులతోనూ, ఇంకా ఎక్కువ సమయాన్ని ఇతరితరమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి విషయాల కోసం ఎక్కువ సమయాన్ని గడుపుతున్నటువంటి మనము ఆ గమనాన్ని, మనం ప్రయాణించేటువంటి ఈ ప్రయాణాన్ని కొంతసేపు ఈ శారీరక వ్యామోహాలకు ప్రయాణించేటువంటి ఈ గమనాన్ని ఆపి ఆధ్యాత్మికపరమైనటువంటి గమనం కోసం మనం ఎదురు చూసేటువంటి ఈ కాలమే ఆగమన కాలం. క్రీస్తు ప్రభు యొక్క జన్మదినాన్ని కొనియాడటానికి, క్రీస్తు ప్రభు మొదటి రాకడను గుర్తు చేసుకుని మనల్ని మనము ఆధ్యాత్మికంగా తయారు చేసుకునే కాలము ఈ ఆగమన కాలం. దానికి తోడు రెండవ రాకడ, క్రీస్తు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము, ఆయన బోధించినటువంటి బోధన ప్రకారము రెండవ రాకడ ఆయన వస్తాడు. మొదటి రాకడలాగా కాదు, సింహాసనపై ఆసీనుడైనటువంటి రారాజుగా వస్తాడు. దానికి మనం సంసిద్ధంగా సిద్ధంగా ఉండాలని ఈరోజు మన తల్లి శ్రీ సభ మనందరినీ ఆహ్వానిస్తూ, ఈరోజు దివ్య పట్టణాలు కూడా జాగరూకులై ప్రార్థనలతో గడపండని సువిశేష పట్టణంలో మనకి బోధిస్తూ ఉన్నాయి.